ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఈరోజు లైవ్ జరుగుతుంది కదా, లైవ్లో ఊహించని సంఘటనలు చోటు చేసుకున్నాయి అనమాట. అవి ఏంటి, ఏం సంఘటనలు చోటు చేసుకున్నాయి, భరణి, సంజన, దివ్య వీళ్ళ మధ్య ఏం జరిగింది అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. ఫస్ట్ పాయింట్, సంజన గారికి భరణి అంటే పడటం లేదు, అలాగే దివ్య గారికి భరణి గారు అంటే పడటం లేదు. సో ఎందుకు ఇలా జరుగుతుందంటే, నిన్న జరిగిన ఎపిసోడ్ కారణంగా దివ్యాని సపోర్ట్ చేయలేదని చెప్పేసి భరణి గారి మీద కోపం వచ్చింది దివ్యకి. సంజన ఏమో సిగ్గు లేకుండా తింటున్నావు అని చెప్పేసి షేమ్ అయిపోయి, అంతేకాకుండా ఇమాన్యుల్ మీ వల్లే ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు, నేను తనని కెప్టెన్ చెయ్యను అని చెప్పేసి అనడంతో నిన్న సంజన గారు ఒక మాట అంటారు, ఇమాన్యుల్ తెలియకుండా నాకు దూరం అయిపోయాడు అంటే తను అంటే భరణి గారు చెప్పిన మాటల వల్ల తనకు తెలియకుండానే దూరం వచ్చేసింది. టాస్క్ జరిగే ముందు కూడా లైన్ లో నుంచోని అంటే ఇమాన్యుల్ నా పక్కకు వచ్చి నుంచునేవాడు, కానీ ఇప్పుడు దూరం జరిగిపోతున్నాడు అని చెప్పేసి ఫ్లోరాతో చెప్పి బాధపడింది. ఇమాన్యుల్తో కూడా భరణి గారి గురించి చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు లైవ్ లో ఏం జరిగిందంటే, ఇమాన్యుల్ సంజన గారికిను భరణి గారికి మధ్య ఒక మీట్ని ఏర్పాటు చేశాడు అనమాట. లేదు మీ ఇద్దరు కూర్చుని మాట్లాడుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే భరణి గారు చాలా రిక్వెస్ట్ చేశారనమాట సంజనాని. ఏమనంటే, నువ్వు అస్సలు నేను నిన్ను చెల్లి అనే అనుకుంటున్నాను, నువ్వు నన్ను అన్నాన్ని పిలవకపోతే నేను చాలా బాధపడతాను, ఎంత బాధపడతానంటే అంత బాధపడతాను, నువ్వు నన్ను అన్నాన్ని పిలవాలి, నా దగ్గరకు వచ్చి నాకు రోజు ఒక హగ్ ఇవ్వాలి, అప్పుడే మన ఇద్దరం క్లోజ్ అవుతాము, నువ్వు అలాగ దూరం ఉంటే నేను దూరం అయిపోతాను, జరిగిన దానికి నేను సారీ చెప్తున్నాను, ఆ మాట నేను అని ఉండకూడదు, కానీ నోటి దగ్గర ఉన్న ఎగ్స్ తినేసావని చాలా కోపం వచ్చింది, ఫ్రాంక్లీ చెప్తున్నాను, ఆ రోజు ఎంత కోపం వచ్చిందో అంత కోపం వచ్చింది, లేకపోతే నేను అసలు అలాంటి మాటలు జారను, వదలను, ఏమీ చేయను అని చెప్పేసి అంటాడు అనమాట. అయితే అదే టైంలో దివ్య వంట చేసుకుంటూ ఉంటుంది. దివ్యకి భరణి గారికి మధ్య కూడా కోల్డ్ వార్ నడుస్తుంది. దివ్య భరణి గారితో అస్సలు మాట్లాడట్లేదు అనమాట. మాట్లాడలేదంటే అసలు ఓ రేంజ్, ఆయన ఇస్తే కనీసం అరటిపండు కూడా తీసుకోవట్లేదు, అంత దూరం పెట్టేశారు ఆవిడ. అయితే మీరు నాతో మాట్లాడకండి, మీరు నాకేమి ఇవ్వకండి, మీరు మీలానే ఉండండి, నేను నాలానే ఉంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే సంజనాకి ఏంటంటే మనస్ఫూర్తిగా భరణి గారు సారీ చెప్పి నేను ఇంకొకసారి దీన్ని రిపీట్ చెయ్యను అంటే సంజన గారు కూడా యాక్సెప్ట్ చేశారు అనమాట. ఎందుకంటే సంజన గారు కొంచెం లైట్ తీసుకునే మనిషి, స్పోర్టివ్గా తీసుకుంటారు ఆవిడ. సో భరణిని యాక్చువల్గా నేను అన్నాను పిలవను భరణిని అని చెప్పేసి ఆయనకే చెప్పింది అనమాట. లేదు లేదు నువ్వు అలా అంటే కష్టం అని చెప్పేసి దగ్గర తీసుకొని ఆయన తనని కొంచెం గారం అది చేసేసి చేయడం జరిగింది. ఇది దివ్య గారితో ఏంటంటే భరణి గారు చాలా రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట. అంటే ప్రతి నిమిషానికి ఆయన వెళ్ళి మాట్లాడటం, దివ్య మాట్లాడనన్ను అంటే దివ్యకి ఎందుకో హర్ట్ అయిపోయింది ఆవిడ, తను చాలా హర్ట్ అయిపోయింది అనమాట. అందుకని ఇంకా నేను నాతో మాట్లాడకండి, అది చేయకండి, ఇది చేయకండి అంటుంది. మరోవైపు ఏమైందంటే తనుజ కూడా భరణి గారిని అంటుంది, నువ్వు దివ్యతోనే ఉంటున్నావు, దివ్యతోనే చేస్తున్నావు అని. నాకు ఒక నిమిషం ఏమనిపించిందంటే, ఎప్పుడైనా సరే ఒక మనిషి అందరితో శత్రుత్వం పెట్టుకోవడం ఈజీ, అందరితో మిత్రత్వం పెట్టుకోవడం కన్నా. ఎందుకంటే ఎప్పుడైతే ఒక మనిషి ఇంకో మనిషికి ఫ్రెండ్ అవుతాడో ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి, ఎస్పెషల్లీ బిగ్ బాస్ హౌస్లో. అయితే ఇంకా ఆ బిగ్ బాస్ హౌస్లో బంధాలు ఏర్పడి నువ్వు నాకు చేయలేదు, నేను నీకు చేయలేదని ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడడానికే వస్తారు. భరణి గారు కూడా ఇండివిజువల్ గేమ్ ఆడుతున్నారు, ఆ విషయాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు. బట్ నాకు నిన్న ఏమనిపించిందంటే భరణి గారి విషయంలో శ్రీజాని కిందకి తోయడంలో నాకు తప్పు లేదనిపించింది ఫ్రెండ్స్. ఎందుకనంటే దివ్యాని కూడా మరి శ్రీజ కాలు పట్టుకుని లాగేసింది కదా, రితును మన తనుజ ఇద్దరు కూడా వాళ్ళు దూరంగానే ఉన్నారు. ఓకే తను పడేసి పడేనే లేకపోతే లేదు, కానీ శ్రీజ వచ్చి పడేసింది. మరి తనని పడేసినప్పుడు భరణి గారు తనని పడేయడంలో అర్థం తప్పేంటి నాకు అర్థం కావట్లా. పైగా తనని పడేయాలంటే భరణి గారిని పడేయండి అంటుంది, వేరే పేర్లు చెప్పొచ్చు కదా, అక్కడ తనుజ పేరుంది, ఇంకా పేరుంది, వేరే పేరుంది. సో శ్రీజాన్ని వేస్తారు, కింద పడేశారు భరణి గారు. ఆయనకేం ఆయన చూసుకున్నాడు, అంతే, సింపుల్ ఆన్సర్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.